ఫార్ములా ఈ రేస్ కేసును తెలంగాణ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. నిన్న కేబినెట్ మీటింగ్ లో ఫార్ములా ఈ రేస్ నిర్వహణలో నిధుల దుర్వినియోగం చర్చ నడిచింది. ఫార్ములా ఈ రేస్ లో జరిగిన దోపిడీపై సుదీర్ఘంగా విచారణ జరిగింది. కేటీఆర్ అరెస్టు విషయంలో చట్టం తన పని తాను చేస్తుంది. కేటీఆర్ ను రేపో మాపో అరెస్ట్ అవుతారని మంత్రి పొంగులేటి చెప్పారు. ఈ కార్ రేస్ విచారణకు గవర్నర్ పర్మిషన్ ఇచ్చారని తెలిపారు. ఇక ఇప్పుడు ఈ కేసును టేకప్ చేయాల్సిందిగా తెలంగాణ సీఎస్ శాంతికుమారి ఏసీబీకి లేఖ రాశారు. ఈ లేఖలో గవర్నర్ ఇచ్చిన అనుమతిని కూడా జోడించారు. రేస్ నిర్వహణలో నిధుల దుర్వినియోగం ఎలా జరిగింది, ఎవరు చేశారు అనే విషయాల మీద దర్యాప్తు చేయాలని శాంతికుమారి ఏసీబీని కోరారు. ఈ కార్ రేసింగ్ మొత్తం వివరాలతో పాటు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దీని నిర్వహణకు అప్పటి మంత్రి కేటీఆర్ తీసుకున్న చర్యలు, ప్రజాధనం దీనికి ఎలా ఉపయోగించారు, నిబంధనల ఉల్లంఘన ఎలా జరిగిందనే అంశాలపై లోతుగా విచారణ జరపాలని సీఎస్ శాంతికుమారి కోరారు. ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ కరెన్సీ చెల్లించడం, ముందు డబ్బులు ఇచ్చేసి తర్వాత ఒప్పందం చేసుకోవడం కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు లాంటి విషయాల్లో అక్రమాలు జరిగాయని తెలంగాణ ప్రభుత్వం ఆరోపిస్తుంది. అయితే ఈ ఫార్ములా కార్ రేస్ హైదరాబాద్లో చివరి నిమిషంలో జరగకుండా ఆగిపోయింది. ఫిబ్రవరి పదిన హైదరాబాద్లో జరగాల్సిన ఫార్ములా ఈ రేస్ను రద్దు చేస్తున్నామని ఫార్ములా ఈ రేస్ ఆపరేషన్స్ ప్రకటించింది. ఈ రేస్ సీజన్ పదికి చెందిన నాలుగవ రౌండ్ ఇక్కడ జరగాల్సి ఉంది. అయితే ఈ రేస్ గురించి తెలంగాణ ప్రభుత్వం స్పందించలేదని, దానికి తోడు మున్సిపల్ శాఖ హోస్ట్ సిటీ ఒప్పందాన్ని ఉల్లంఘించినట్లు నిర్వాహకులు తెలిపారు. గత ఏడాది అక్టోబర్ ముప్పైవ తేదీ జరిగిన ఒప్పందాన్ని మున్సిపల్ శాఖ ఉల్లంఘించినట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. దాంతో పాటు మున్సిపల్ శాఖకు నోటీసులు కూడా జారీ చేశామని చెప్తున్నారు. హోస్ట్ సిటీ అగ్రిమెంట్ చట్టాల ప్రకారం చర్యలు తీసుకుంటామని ఎఫ్ఈఓ చెప్తుంది.